ఒక అంశం, అందులోని మూడు భాగాలను చెప్పి తొందరగానే ముగిస్తాను. ఎందుకంటే ఎక్కువసేపు చెప్పాలన్నా అంతటి జ్ఞానవంతమైన జీవితాలు మావి కాదు. లోకంలో బ్రతికేవాడిని దేవుడు ఎన్నుకున్న విధానాన్ని, దేవుడు ప్రణాళికలో నాకంటూ ఒక రోజు ఇచ్చాడని చెప్పి చెప్పుకోవడానికి ఈరోజు నాకు ఇచ్చాడని నేను దేవునికి స్తుతులు చెల్లిస్తూ, శ్రమలతో కూడిన సాక్ష్యం అనే అంశాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. అందరి జీవితాల్లో, మనందరి జీవితాల్లో సాక్ష్యం అనేది ఉంటూనే ఉంటుంది. శ్రమలతో కూడిన సాక్ష్యం చాలా గొప్పది. మనందరికీ ఆశీర్వాదాలు వచ్చినప్పుడు సాక్ష్యం చెప్తాం, దేవుని కృప పొందుకున్నప్పుడు సాక్ష్యం చెప్తూ ఉంటాం. శ్రమల నుంచి కూడా దేవుడు సాక్ష్యాన్ని ఎన్నుకున్నాడు. అదే ఒక గొప్ప రాజు యొక్క మహాపరాక్రమశాలి యొక్క జీవిత చరిత్ర. అది మరెక్కడో లేదు, మన బైబిల్లో ఉన్న జీవిత చరిత్ర. మనందరం ఆయన్ని ఒక కోణంలోనే చూసాం. దేవుడు ఈరోజు వేరొక కోణంలో మీ అందరికీ చెప్పాలని నన్ను ప్రేరేపించిన విధానాన్ని బట్టి మీ అందరితో నేను మాట్లాడుతున్నాను. నేను ఇది చెప్పాలా వద్దని ఆలోచించినప్పుడు దేవుడు నాతో సూటిగా ఒక మాట మాట్లాడాడు. అదేంటో మీరు కూడా చూతురు. కానీ యిర్మీయా ఒకటో అధ్యాయం నాలుగో వచనం నుండి, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే
నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలు పడ పడక మునిపే నేను ప్రతిష్ఠించి తిని, నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
నిన్ను ఎరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనం జనములకు నియమించితిని. అందుకు అయ్యో
అందుకు యిర్మీయా గారు అంటున్నారు ఇక్కడ, అయ్యో ప్రభువా, ప్రభు యెహోవా చిత్తగింపుము, నేను ఇంకా బాలుడినే అని యిర్మీయా గారు అంటుంటే, మాట్లాడ మాట్లాడుటకు నాకు శక్తి చాలదని యిర్మీయా అన్నప్పుడు యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడినని అనవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను, ఇదే యెహోవా వాక్కు.
యెహోవా చిత్తగి నేను మాట్లాడటకు
దేవునికి వందనాలు.
ఈరోజు మనందరం కూడా శ్రమకాలం నలభై రోజులు కూడా మనందరం ఉపవాసం చేయాలని అనుకుంటాం, పవిత్రంగా బ్రతకాలని అనుకుంటాం. మనం ఎన్ని పాపాలు చేసినప్పటికీ నలభై రోజులన్నా కనీసం చాలా పవిత్రంగా ఉండాలనే కదా అనుకుంటాం. అసలు ఉపవాసం అంటే చాలామందికి, కొంతమందికైనా తెలిసే ఉంటుంది, చాలామందికి తెలియదు. ఉపవాసం అంటే తగ్గించుకొని ఉండటం. ఉపవాసం అంటే తగ్గింపు తత్వంతో మనం ముందుకు సాగడం. అన్నం మానేసి నేను ఉపవాసం చేస్తున్నాను, దేవుని యందు నేను భయంతో ఇలా బ్రతుకుతున్నానని చెప్పుకునే భక్తి దేవుడు నాకు అక్కర్లేదని చెప్పి చాలా సూటిగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే యోనా చరిత్ర మనందరికీ తెలిసిందే. యోనా ఎలా అయితే చేప కడుపు నుంచి నినివే పట్టణానికి వెళ్ళాడు, ఒక పట్టణం అంతటిని, ఒక దేశాన్ని కాపాడడానికి యోనాని దేవుడు ఎలా వాడుకున్నాడు అనే చరిత్ర మనం చాలాసార్లు వినే ఉన్నాం. నలభై రోజుల్లో నినివే పట్టణం నాశనం అయిపోతుందంటే అక్కడ ఉపవాసం చేసిన తీరుని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. యోనా మూడో అధ్యాయం ఒకసారి చూద్దాం. యోనా మూడో అధ్యాయం నాలుగో వచనం.
యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము
యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము
సంచరించుచు ఇంక నలవది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా
నాశనమగునని ప్రకటన చేయగా నినివే పట్టణపు వారు
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి
దేవుని యందు విశ్వాసముంచి
ఉపవాస దినము చాటించి
ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోని పట్ట గోని గోని బట్ట కట్టుకొనిరి.
గనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి విని నినివే రాజునకు నిలబడి
ఆ సంగతి విని ఆ సంగతి నినివే రాజునకు వినబడి వినబడినప్పుడు అతడు తన సింహాసనము మీద నుండి దిగి చాలండి
వినబడినప్పుడు అతడును తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని
మన చాలు. ఇక్కడ ఒక గొప్ప రాజు అయ్యుండి కూడా తన సింహాసనాన్ని విడిచిపెట్టి ఉపవాసం చేయడానికి, లేతే దేవుడిచ్చిన ఆజ్ఞను యోనా చెప్పినప్పుడు తన మొదటిగా చేసిన పని ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి కిందకి దిగేశాడంట, గోనిపట్ట కట్టుకున్నాడంట, బూడిద పాముకొని దేవునికి ప్రార్థన చేశాడంట. ఇది రాజుకు తెలిసే సమయానికే ఆ పట్టణమంతా ప్రజలకు తెలిసింది. యోనా మూడు రోజుల పర్యటన చేయలేక ఆ పట్టణం నాశనం అయిపోతేనే బాగుండు అనుకుని కేవలం ఒక దినం ప్రయాణం చేసి వెళ్ళిపోయి ఊరి చివరన పడుకున్నాడంట. రాజుగారు మాత్రం ఈ ఉపవాసాన్ని ఎంత పద్ధతిగా పాటించాడో ఆ కార్యాన్ని మనం చూస్తాం. దాన్ని బట్టి జరిగిన క్రియ కూడా దేవుడు ఇక్కడే మనకు తెలియజేస్తున్నాడు. ఆ పట్టణం నాశనం అయిపోలేదంట. వాళ్ళు చేసిన ఆ ఒక్కరోజు ప్రయాసపడిన యోన, దానికి తగిన ఉపమానం కూడా చివరిలో చెప్తాను. అయితే ఆ పట్టణం నాశనం కాలేదంట. ఉపవాసానికి దేవుడు అంత పవిత్రమైన స్థానాన్ని ఇచ్చాడు. వాళ్ళు చేసిన ఆ కార్యాన్ని బట్టి ఆ దేశం నాశనం కాబడలేదంట ఆ టైంకి. అయితే ఇంతటి పవిత్రమైన తగ్గింపు తత్వం ఉపవాసానికి ఉంది కనుక దాన్ని మనం అపవిత్రం చేయకుండా ఉండేందుకు ఈ నలభై రోజులనైనా కనీసం వాడుకొని మనం తగ్గించుకొని మన అహంకారాలు కానీ గర్వాలు కానీ తగ్గించుకోవాలని దేవుని పేరిట తెలియజేస్తున్నాను. అయితే ఈ తగ్గింపు తత్వంతో నెబుకద్నెజరు అనే మహారాజు తన జీవితానంతరం పొందిన ఆశీర్వాదం కూడా ఒకసారి తెలియజేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఆయన ఆశీర్వదించబడిన విధానం చూస్తే నెబుకద్నెజరు అంటే మనందరికీ తెలుసు, షద్రకు మేషాకు అబేద్నెగోల్ని అగ్నిగుండంలో వేసేశాడు, చాలా ఇబ్బందులు పెట్టాడు, దేవుని ప్రజల్ని నాశనం చేయాలని చూశాడు. ఒక విగ్రహారాధికుడు, ఒక అన్యుడు అని చెప్పి మనకు ఒక రకమైన చరిత్ర తెలిస్తే, మీ అందరికీ ఆయనకి దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదం ఏంటో ఒకసారి మీ అందరికీ తెలియజేస్తాను. యిర్మీయా గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం ఐదో వచనం నుండి,
అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీదనున్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను.
అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీదనున్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను.
ఇప్పుడు దేశముల నా దాసుడకు.
ఇప్పుడైతే దేశములన్నింటినీ నా దాసుడగు బబులోను రాజైన నెబుకద్నెజరు వశము చేయుచున్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక నెబుకద్నెజర్ అనే రాజు మహా గొప్ప పరాక్రమశాలి, బబులోను సామ్రాజ్యాన్ని ఏలిన ఒక గొప్ప రాజుగా మన బైబిల్ చరిత్రలో తెలుస్తూ ఉంది. ఈ రాజు ఆయన బ్రతికిన విధానం ఎలా అయినా ఉండొచ్చు, ఒక అన్యుడిగా ఉన్నప్పటికీ దేవుని కృప ఆయనపై ఎంతగా ఉందంటే, ఇదంతా నేనే సృజించాను కదా, నా చాచిన బాహువు చేత జంతువులనేమి, సృష్టినేమి, ప్రపంచం అంతటిని, లోకాలను అన్నింటినీ సృజించిన దేవుడే ఇవన్నింటిని తీసుకొచ్చి ఒక అన్యుడైన నెబుకద్నెజరు చేతిలో పెట్టేశాడు. ఆయనకి ఎంత ధన్యత, ఆయన ఎడల దేవుని కృప ఎంత గొప్పగా ఉంటే ఈ కార్యం జరుగుతుంది. ఇవన్నీ అంటే ఏ ఏదో ఒక రాజ్యాన్ని ఇవ్వడమో లేకపోతే ఇలాంటివి చేయడం బైబిల్ చరిత్రలో చూసాం, కానీ ప్రపంచం మొత్తాన్ని ఇచ్చినట్టుగా ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ రాజు తన జీవితంలో అంత అంత గొప్ప కార్యాలు ఏం చేశాడో ముందు చరిత్ర నేను చదవలేదు, ఇక్కడి నుంచే చదివాను కాబట్టి దాని నిమిత్తం నేను మాట్లాడుతున్నాను. ఇంతటి ఆశీర్వాదాలను పొందుకున్నాడు. ఆయన ఏ శ్రమల్లో కూడా దేవుణ్ణి తలుచుకోలేదంట. అప్పటి వరకు కూడా దైవ బిడ్డలను శ్రమలు పెట్టాడు. ఆశీర్వాదం పొందుకోవాలంటే దేవుణ్ణి ప్రార్థన చేయాలన్న విషయం కూడా ఆయనకి తెలియనప్పటికీ దేవుడు ఎంతటి గొప్ప అవకాశాన్ని నెబుకద్నెజరుకి ఇచ్చినట్టుగా మనకి యిర్మీయా గారు ఇక్కడ తెలియ యిర్మీయా గారికి దేవుని వాక్కు తెలియజేస్తూ ఉంది. ఒకవేళ ఆయన మాట వినకపోతే, ఆయనకు లోబడకపోతే రాజులను సైతం కూడా నాశనం చేస్తానని దేవుడే ఇందులో యిర్మీయాలో ఇరవై ఏడు అధ్యాయంలో సెలవిచ్చాడు. ఆయన కాడి మోయకపోతే, నెబుకద్నెజరు కాడి మోయకపోతే అప్పటి వరకు దేవుని పిల్లలుగా పిలువబడిన వారు కూడా నాశనం అయిపోతారని చెప్పి దేవుడు ఇక్కడ సూటిగా మాట్లాడిన సన్నివేశాలు ఉన్నాయి. అయితే దేవుడు దేవుని కృపను నెబుకద్నెజరు ఎలా వాడుకున్నాడు, తద్వారా తన జీవితాన్ని ఎలా మార్చుకున్నాడు అనేది ఒక అంశం. అయితే ఆయన ప్రతి ఇప్పుడు మన మానవులమైన మనందరం కూడా ఆశీర్వాదాలు పొందుకున్నప్పుడు ఆనందిస్తాం. ఆశీర్వాదం విలువ తెలియనప్పుడు దాన్ని పోగొట్టుకుని శ్రమలను భరిస్తాం. శ్రమలు పొందాక మళ్ళీ దేవుని కృప కోసం ఆరాటపడుతూనే ఉంటాం. ఈ కృప కోసం ఆరాటపడే క్రమంలో ఈయన ఆశీర్వాదాలనే చూశాడు కానీ ఇంకా శ్రమలు చూడలేదంట నెబుకద్నెజరు. ఆయన చాలామంది రాజులను తన కైవసం చేసుకున్నాడు. రాజ్యం మొత్తాన్ని దేవుడు ఇంతగా చెప్పిన తర్వాత ఆ కార్యం జరగకుండా ఉంటదంటే దేవుడే ఈయన కోసం సాక్ష్యం చెప్తూ ఉన్నాడంట. నేను సాక్ష్యం, నా నేను చెప్పిన మాట సత్యం అని నెరవేరడానికి నేను నెబుకద్నెజర్ని వాడుకున్నానని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ రెండో దినవృత్తాంతాలు ముప్పై ఆరో అధ్యాయం ఒకసారి చూద్దాం. నెబుకద్నెజరు దేవుని పిల్లల ఎడల తీర్పు తీర్చడానికి కూడా సరిపోయాడంట. ఒకసారి చూద్దాం ఆ విషయాన్ని.
ముప్పై ఆరో అధ్యాయం ఐదు నుంచి ఐదు ఆరు వచనాలు.
యెహోయాకీము ఏలనారంభించినప్పుడు ఇరవై ఏండ్లు వాడై
యెహోయాకీము ఏలనారంభించినప్పుడు ఇరవై ఇరవై ఐదేండ్ల వాడై యెరూషలేములో
యెరూషలేములో పదకొండు సంవత్సరములు ఏలెను.
పదకొండు సంవత్సరములు ఏలెను.
అతడు.
చాలు. ఆయన యూదా రాజ్యాన్ని చాలామంది రాజులు ఏలుతూ ఉన్నారంట. దేవుడు ఇచ్చిన మాట ప్రకారం బబులోను రాజుకి అన్ని రాజ్యాల్ని కైవసం చేసిన దేవుడు ఇక్కడ యెహోయాకీముని కూడా నెబుకద్నెజరు వశం చేశాడంట. ఆ సందర్భంలో ఈ యెహోయాకీము ఏలనారంభించినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల కుర్రాడంట. దేవుని కృప ఆశీర్వాదం మనపై ఉన్నప్పుడు వయసుతో సంబంధం లేదంట, వాళ్ళు చేసే కార్యాలతో సంబంధం లేదంట. ఈ ఇరవై ఐదు సంవత్సరాల కుర్రాడిని మనం చూస్తూ ఉంటే ఆయన పదకొండు సంవత్సరాలు ఏలిన తర్వాత ఆ రాజు తన జీవితంలో తప్పుడు నడకలు నడిచినట్టుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా దృష్టికి చెడు చెడు నడత నడిచినందుకు ఈ రాజుని తీసుకెళ్లి నెబుకద్నెజరు చెరగా దేవుడు వదిలేశాడంట. దేవుడు అక్కడితో ఆ రాజు చేసిన తప్పుకి ఆ కుమారుల్ని పాడు చేయాలని అనుకోలేదు. యెహోయాకీముకి యెహోయాకీను యెహోయాకీను అని చెప్పి కుమారుడు ఉన్నాడంట. తన వయసు ఎనిమిది సంవత్సరాలు. ఆ ఎనిమిది సంవత్సరాల కుర్రాడిని ఆ రాజ్యానికి రాజుగా నెబుకద్నెజరే చేశాడంట. ఏ రాజ్యానికి? యూదా రాజ్యానికి. వీళ్ళంతా కూడా యెరూషలేము పట్టణాన్ని ఏలుతున్న సందర్భాలు అవి. ఎనిమిది సంవత్సరాల కుర్రాడిని రాజుగా చేశాడంటే దేవుని ఆశీర్వాదం ఆయనపై ఎంత బలంగా ఉంటే రాజు అవుతాడండి. అలాంటి సన్నివేశాలు అంటే ఇంతమందిని రాజులను చేసిన ఈ రాజు నెబుకద్నెజరు తన జీవితం దేవునికి భయపడే రీతిలో అప్పటి వరకు లేదు. దేవుని ఎడల దేవుడు నెబుకద్నెజరుతో కార్యాలు చేయించుకుంటున్నాడు, కానీ దేవుడు అంటే నెబుకద్నెజర్కి తెలియక లేకుండా పోయింది. అయినా దేవుని కృప ఉచితంగా వచ్చేస్తుంది, ఆశీర్వాదాలను అనుభవిస్తున్నాడు నెబుకద్నెజరు రాజు. ఆ జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. యెహో యెహోకీము యెహోయాకీము కూడా ఎనిమిది సంవత్సరాల వయసు గల ఈ రాజు తను తప్పులు చేశాడంట. యెహోవా దృష్టికి తప్పుడు మనిషిగా మిగిలిపోతే తన సోదరుడైన సిద్కియా ఇరవై ఒక్క సంవత్సరాల వాడు, అతన్ని రాజుగా చేసిన కృప కూడా మనకి నెబుకద్నెజరుదిగా కనబడుతుంది. ఈ సిద్కియా దేవుని దృష్టికి తప్పు చేసి రాజుగా నియమించిన నెబుకద్నెజర్ మీద కూడా తిరగబడ్డాడంట. ఇది ఇదంతా కూడా యిర్మీయా గారికి ప్రత్యక్షమైన దేవుడు యిర్మీయా గారితో మాట్లాడి వాటన్నింటిని ముందే యిర్మీయాతో చెప్పి ఈ రాజులకు తెలియజేసి ఈ కార్యాలన్నింటినీ దేవుడు చేస్తున్నాడు. ఇదంతా మనకి బైబిల్లో ప-, చాలా క్లియర్గా వివరించబడి ఉంది. దేవుడు ముందే చెప్పి, మన దేవుడు జరిగిపోయిన వాటిని నేను చేశానని చెప్పట్లేదు, ఆయన చేసే కార్యాలను ముందుగా చెప్పి ఆ కార్యాలను జరిగించి మనల్ని సాక్షిగా, సాక్ష్యాలుగా ఈ చరిత్రను చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు చేసిన ఈ కార్యాలను బట్టి అక్కడ నెబుకద్నెజరు చాలా ఆనందించబడాలి. ఆశీర్వాదాలు పొందిన దేవుడు ఈ వీళ్ళందరూ ఇప్పుడు యెహోయాకీను కానీ, యెహోయాకీను, యెహోయాకీము, సిద్కియా ఈ రాజులందరూ కూడా దేవుని ఘనపరచాల్సిన వాళ్ళు ఆ నగరాన్ని పాడు చేసి, యెరూషలేమును పాడు చేసి అక్కడంతటిని పాపంతో నింపేస్తే దేవుడి ప్రజలై ఉండి వీళ్ళు పాపం చేసినప్పుడు దేవుడు ఒక అన్యుడైన నెబుకద్నెజరు చేతిలో ఈ యూదా రాజ్యాన్ని, ఈ సామ్-, సామ్రాజ్యం అంతటిని కూడా పెట్టిన సందర్భంలో ఇది మనకు కనబడుతుంది. అయితే ఆ రాజు చేసినప్పుడు ఈ తిరుగుబాటు చేసిన సిద్కియా రాజు చెరలోకి వెళ్ళిపోయాడంట. ఈ కార్యాలన్నీ అయిపోయినాయి. ఈ గర్వంతో ఇంక ఏ రాజ్యం అయినా నేనే వెళ్తానన్న గర్వంతో నెబుకద్నెజరు మహారాజు ఆయనే ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాడంట. వాటికి పూజించమని ఈయన ఇప్పుడు ఈ పై రాజులు ఎవరైతే ఉన్నారో యూదా అప్పటి వరకు ఉన్న రాజులు చేసిన తప్పుల్ని ఈయన చేయడం ప్రారంభించాడు. ఆయన జీవితం ఎంతగా ఎంత ఘోరంగా మారిపోయిందంటే నెబుకద్నెజరు మహారాజుకి ఇంకా అహం, నేను నా నేను కాబట్టే ఇంత సాధించాను అనే అహం ఆయనకి విపరీతంగా పెరిగిపోవడం వలన ఆ గర్వంతో ఏవైతే చేయకూడదో అన్ని తప్పుల్ని చేశాడంట. ప్రజల్ని హింసించడం, వాళ్ళు ఏదైనా తప్పులు అంటే దేవుని విషయంలో దేవునికి ప్రార్థన చేస్తున్న షద్రకు మేషాకు అబేద్నెగోల్ని కూడా మీరు వచ్చి విగ్రహాలకు పూజించండి, మీరు అసలు ఈ షద్రకు మేషాకు అబేద్నెగోలు అని మనం ఆ పేర్లు వాడుతున్నాం అంటే ఆ పేర్లు పెట్టింది కూడా నెబుకద్నెజరు ఆ సామ్రాజ్యంలోను ఆయన తాలూకా రాజు అని మనకి కనిపిస్తూ ఉంది. అసలు పేర్లు హనన్య, షద్రకు గారి పేరు హనన్య, మేషాకు గారి పేరు మిషాయేలు, అబేద్నెగోలు పేరు అజర్యాగా దేవుడు కనబరుస్తున్నారు. అయితే మనందరికీ దానియేలు గారి పేరు గుర్తుంది, కానీ దానియేలు గారి పేరుని బెల్తెషాజరుగా మార్చింది నెబుకద్నెజరు మహారాజు. వీళ్ళందరూ ఆయన చెరలో దేవుడి కార్యాలను చూడలేక వాళ్ళ చెరలో కొనిపోబడ్డారు. నెబుకద్నెజరు గారి సామ్రాజ్యంలో చెరలో ఉన్నారు, అగ్నిలో తోయబడ్డారు. వీటన్ని